బులెటిన్లో సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. అంతా మా ఇష్టం, మా ఇష్టం వచ్చినట్టే పోస్టులు పెడతాం, మమ్మల్ని అడిగే దమ్ము ధైర్యం ఎవరికుంది? ఇది గత వైసీపీ ప్రభుత్వంలో ఆ పార్టీ బడా నేతల తీరు. గత 5 ఏళ్లు వారు ఆడిందే ఆట పాడిందే పాటగా సాగింది. ప్రభుత్వం మారినా ఆ నేతల తీరు మాత్రం మారటం లేదు. కానీ బడా నేతల తీరుతో కింది స్థాయి కార్యకర్తలు మాత్రం నలిగిపోతున్నారు. అభ్యంతరకర పోస్టులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలంటూ ప్రజల నుంచి డిమాండ్లు వస్తున్నా పోలీసులు మాత్రం పెద్ద తలకాయల జోలికి వెళ్లటం లేదు. అంబటి రాంబాబు, రోజా, కొడాలి నాని, పోసాని, రామ్ గోపాల్ వర్మ, శ్రీరెడ్డిపైనే అందరి చూపు ఉంది. పోలీసులు ఎప్పుడు అరెస్ట్ చేస్తారేమని వైసీపీ నేతలు, సెలబ్రిటీలకు బెంగ పట్టుకుంది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా AP input editor TV Rao join అవుతున్నారు. TV Rao.
Yes Satish, రాష్ట్ర వ్యాప్తంగా అభ్యంతరకర పోస్టులు పెట్టినటువంటి వారందరిపై కూటమి ప్రభుత్వం కొరడా జుల్పిస్తోంది. ఇందుకు సంబంధించి ఇప్పటి వరకు కింది స్థాయి వైసీపీ కార్యకర్తలు మాత్రమే నలిగిపోతున్నారు. కానీ అసలు ప్రధానమైనటువంటి వ్యక్తులు, ప్రధానమైనటువంటి నేతలు, సెలబ్రిటీలను మాత్రం ఇంతవరకు కూడా వారిపై ఎటువంటి చర్యలకు ఉపక్రమించినటువంటి పరిస్థితి లేదు. గతంలో వైసీపీ హయాంలో చూస్తే పోస్టులు పెడితే చాలు జైలు పాలు, అలాగే అరెస్టులు, ఇలా ఒక్కొక్కరిని ఏదైతే జైళ్ల పాలు చేసినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని గుర్తు చేసుకొని ప్రస్తుతమైనటువంటి పరిస్థితుల్లో నాడు ఇలా జరిగింది, మరి ఇప్పుడెందుకు అరెస్ట్ కావడం లేదని సామాన్య ప్రజలైతే కనుక దీనిపై ఆందోళన, ప్రశ్నలు కూడా సంధిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం ఏపీ వ్యాప్తంగా ఏదైతే ఉదాహరణకు మనం చూసుకుంటే కనుక ఏదైతే అవినాష్ రెడ్డి పోస్టులు పెట్టించారు అని అన్నారు. అయితే పెట్టించిన వాళ్ళను వదిలేసి పెట్టిన వారిని అరెస్టులు చేశారు. అలాగే వర్రా రవీందర్ రెడ్డి పైన మరి ఇంకొకరు ఉన్నారు. మరి వర్రా రవీందర్ రెడ్డి పోస్టులు పెట్టినటువంటి వ్యక్తి పెట్టించిన వారిని వదిలేశారు. మరి ఈ విధంగా చూస్తే ప్రధానమైనటువంటి వ్యక్తులు వారి వారి మూలాలను అన్వేషించడం మానేసి కింది స్థాయి వ్యక్తులను అరెస్టులు చేసి వారి వద్ద ఉన్నటువంటి సమాచారం సేకరించి కూడా వారు ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా మిగిలిన అరెస్టులు ఉంటాయని కూటమి ప్రభుత్వం తరపున చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా ఈ అరెస్టుల ప్రస్తావన అనేది ఇప్పుడిప్పుడే జరిగేటువంటి ప్రసక్తే లేకుండా పోయింది. అయితే ఏదైతే దీనికి సంబంధించి గతం నుంచి అలాగే ప్రస్తుతం సోషల్ మీడియా అవేర్నెస్ భారీగా పెరిగినటువంటి నేపథ్యంలో కూటమి సర్కార్ కూడా దీనిపై సీరియస్గా కాన్సన్ట్రేట్ చేసినటువంటి సందర్భంలో దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నటువంటి కూటమి సర్కార్ ఇప్పుడు అరెస్టుల పర్వం అయితే మొదలు పెడతానంటుంది. కానీ ఏదైతే వందలాది సంఖ్యలో కేసులైతే పోలీస్ స్టేషన్లలో నమోదయ్యాయి, కానీ అందుకు అనుగుణంగా కీలక నేతలను అలాగే ఆ పార్టీకి ఏదైతే సానుభూతి పరులుగా ఉన్నటువంటి సెలబ్రిటీలను మాత్రం ఇక్కడ ఏమాత్రం కూడా అరెస్టులు, పోలీస్ చర్యలు ఏమాత్రం జరగడం లేదు. పోలీస్ చర్యలు శూన్యమవడం పట్ల ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారి వారి మనోభావాలు దెబ్బతిన్నటువంటి కోట్లాది మంది ప్రజలు దీనిపై కొన్ని ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి. సాధారణంగా గతంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ఇటువంటి చర్యలకు చాలా దూరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం మాత్రం అందుకు విరుద్ధంగా ఉంటారని అంతా భావించారు. కానీ అలా జరగకపోవడంతో సమాజం ఏదైతే సోషల్ మీడియా అనేటటువంటిది ఒక అధ్యయనానికో లేదంటే ఒక పాజిటివ్ కోణాన్ని ఆవిష్కరించాల్సినటువంటి సందర్భాన్ని పూర్తిగా మల్యం చేసినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులను ఇప్పుడు ఎప్పుడు భరతం పడతారనే ప్రశ్నలు లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే ఏకంగా ప్రస్తుతం వందలాది సంఖ్యలో ఫిర్యాదులు పోలీస్ స్టేషన్లకు చేరాయి. మరి అంబటి రాంబాబు దగ్గర నుంచి అలాగే కొడాలి నాని, వల్లభనేని వంశీ, శ్రీరెడ్డి, ఇలా చాలామంది వరకు, రామ్ గోపాల్ వర్మ, వీరందరిపై కూడా కేసులు ఎప్పుడు కడతారు అనేటటువంటి దానిపై కీలకంగా ప్రస్తుతం వినిపిస్తున్నటువంటి మాట. అయితే తాజాగా ఉన్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో కోర్టును ఆశ్రయించినటువంటి రామ్ గోపాల్ వర్మకు మాత్రం కోర్టు ఝలక్కిచ్చింది. మరి ఈ నేపథ్యంలో ఆయన ఎలా ముందుకు వెళ్ళాలనే దానిపై మళ్ళా గుల్లాలు పడుతున్నటువంటి పరిస్థితి. న్యాయస్థానం కూడా దీనిపై మేము విచారణ ఆపాలని, కేసులు కట్టొద్దని ఆదేశించలేమని స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో రామ్ గోపాల్ వర్మ ఇప్పుడు పోలీసుల్ని ఆశ్రయించి ఆయా వాళ్ళనే ఏదైతే విచారణకు కాస్త గడువిమ్మని అడుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో దీన్ని బట్టి చూస్తే కోర్టు ఆదేశాలను అనుగుణంగా ఇచ్చినటువంటి సారం ఏంటంటే, సమాజంలో ఏదైతే పోస్టులు, అసభ్యకర పోస్టులను నియంత్రించాల్సిన బాధ్యత పోలీసుల పైన ఉంది అనేటటువంటిది న్యాయస్థానం చెప్పకనే చెప్పిందని ఇక్కడ మనం భావించాలి. మరి ఈ నేపథ్యంలో అంతా కూడా మొత్తం బాల్ అనేది ఇప్పుడు పోలీస్ స్టేషన్లలోనూ పోలీసుల చేతిలో ఉందనేది ఇప్పుడు మనకు ప్రధాన సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఉన్నవారందరికీ ట్రీట్మెంట్ ప్రారంభం కాబోతుందా అంటే తాజా పరిణామాలు అవుననే సంకేతాలు ఇస్తున్నాయి. మరి ఇప్పటికే చూస్తే లోకేష్ అన్నట్టు థర్డ్ ఏదైతే రెడ్ బుక్లో ఉన్నటువంటి థర్డ్ చాప్టర్ ప్రారంభమైందని కూడా ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఏంటంటే ఇప్పటికే వినూత్న రీతిలో విశాఖపట్నంలో కొడాలి నానిపై కూడా కేసు నమోదైనటువంటి నేపథ్యంలో దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. దీన్ని ఎలా బిగించాలి, దీనిపై ఏదైతే ఒక లా స్టూడెంట్ దీనిపై ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మనోభావాలకు ఏదైతే మనోభావాలు దెబ్బతిన్న నేపథ్యంలో వాటికి మందు లేదా అనేటటువంటి ప్రశ్నలు కూడా పెద్ద ఎత్తున లేవనెత్తుతున్నటువంటి తరుణంలో మరి సమాజం, అలాగే సమాజంలో ఉన్నటువంటి న్యాయస్థానాలు, అలాగే పోలీస్ వ్యవస్థ ఇవన్నీ కూడా సమాధానం చెప్పాల్సినటువంటి తరుణంలో దీనికైతే కనుక ఖచ్చితంగా ఒక రెమెడీ అనేది చూపాలి అనేటటువంటిది కూడా న్యాయస్థానం చాలా సీరియస్గా ఉంది. మరి దీనికి సంబంధించి ఎవరికి కూడా ఇక్కడ న్యాయస్థానంలో ఊరట లభించదు అనేటటువంటి ప్రస్తావన కూడా బలంగా వినిపిస్తోంది. మరి ఈ నేపథ్యంలో ఉన్నటువంటి ఏదైతే ఇప్పటికే కేసులు నమోదైనటువంటి వారందరికీ కూడా ఏమాత్రము ఇక్కడ ఊరట లభించేటువంటి ప్రసక్తి లేదని వారికి అర్థమైపోయినటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో కేసుల విషయంలో ఏమి చేస్తారు అనేటటువంటిది ఇంకా తేలాల్సి ఉంది. మరి ఉన్నటువంటి సెలబ్రిటీలు కానీ, అంబటి రాంబాబు లాంటి సీనియర్ లీడర్లు కానీ ఇప్పుడు వారిపై నమోదైన కేసుల విషయంలో రాత్రింబవళ్ళు అనే తేడా లేకుండా కలవరపడుతున్నటువంటి అంశాలైతే తెరపైకి వస్తున్నాయి. Satish.
Right, thank you TV Rao.